హర మహాదేవ్. ఈరోజు ఒక ముఖ్యమైన విషయము ఆడవారి కోసమే. ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న తర్వాత కొందరికి తొందరగా సంతానం కలుగుతూ ఉంటుంది. కొందరికి 2 ఏండ్లు 3 ఏండ్లైనా సంతానం కలగక చాలా ఇబ్బందులుగా పడుతూ ఉంటారు. వాళ్ళ నరకం అనేది చాలా వర్ణాతీతంగా ఉంటుంది. ఫంక్షన్లకు పోలేరు, ఎక్కడ తిరగలేరు, ఎవరికి చెప్పుకోలేరు. సూటిపోటి మాటలతోటి మాతలు అనేవాళ్ళు చాలా ఇబ్బందిగా పడుతూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోసినా, ఎక్కడ గుళ్ళో తిరిగినా, ఏ హాస్పిటల్లోకి తిరిగినా చాలా ఇబ్బందులు పడుతూ మెడిసిన్లు వాడుతూ కూడా లేనిపోని రోగాలతో, లేనిపోని బాధలతో సతమతం అవుతూ ఉంటారు. కనుక ఆ మాతల కోసం ఒక చిన్న రెమెడీ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ పూజా విధానం 11 రోజులు ఉంటుంది. ఈ 11 రోజులు పూజ ఏదైనా శివాలయమైనా, హనుమాన్ గుడైనా, టెంపుల్ అయినా, విష్ణు ఆలయాలైనా మీకు అందుబాటులో దగ్గర ఉండే ఏ శివాలయానికైనా, ఏ హనుమాన్ టెంపుల్కైనా, ఏ విష్ణు ఆలయానికైనా మీరు వెళ్ళేటప్పుడు అక్కడ రాగి చెట్టు, రాగి చెట్టు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. నేను చూపిస్తా. రాగి ఆకు ఇలా ఉంటుంది. రాగి ఆకు, ఈ రాగి ఆకుని రాగి చెట్టు ఉన్న కాడికి వెళ్ళి 11 మీరు పసుపు ఇంట్లో మీరు ఉదయం లేవగానే మీరు ఫస్ట్ రోజు చెప్పండి, నేను 11 రోజులు ఉదయము స్నానం చేసి ఎవరితో మాట్లాడకుండా టెంపుల్కి వెళ్తున్నాను, నన్ను ఇబ్బంది డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పండి. చెప్పి మీరు అదేవిధంగా ఉదయం స్నానం చేసి పసుపు కుంకుమ ఈ రెండు ముత్తైదులు కనుక మీరు పసుపు కుంకుమ తీసుకొని రాగి చెట్టు కాడికి వెళ్ళండి. ఆ రాగి చెట్టు ఒక విష్ణు భగవానుడు, శివుడు ఉంటాడు, బ్రహ్మ ఉంటాడు, విష్ణువు ఉంటాడు. ఈ ముగ్గురు త్రిమూర్తులు ఉండే చెట్టే ఈ రాగి చెట్టు అండి. అక్కడికి వెళ్ళి మీరు నమస్కారం చేసుకొని, ఈ విధంగా నమస్కారం చేసుకొని, నాకు సంతానం కోసము నేను నీ ముందుకొచ్చిన స్వామి, నాకు సంతానాన్ని ప్రసాదించండి, నాకు వరాన్ని ఇవ్వండి అని మీరు చేసుకొని 11 ప్రదక్షిణాలు, మీరు 11 ప్రదక్షిణాలు చేయండి. మీరు 11 ప్రదక్షిణాలు చేసి ఆ పసుపు కుంకుమ అక్కడ చెట్టు మొదట్లో మీరు పసుపు కుంకుమ చెట్టు మొదట్లో వేసిన తర్వాత మీరు అనుకోకుండా ప్రదక్షిణ చేస్తుంటే మీకు రాగి ఆకు రాలి కింద పడుతుందండి. ఈ విధంగా ఈ రాగి ఆకు పడిన తర్వాత ఇది మీరు దైవ సంకల్పం అనుకోండి. అనుకున్న తర్వాత ఈ రాగి తీసుకొని, ఆకు తీసుకొని అక్కడే హనుమాన్ ఉంటే, హనుమాన్ స్వామి ఉంటే అక్కడ సింధూరం అంటే మీరు హనుమాన్కి ఎక్కించే సింధూరం ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది కదండి సింధూరము. ఈ సింధూరాన్ని మీరు ఈ రాగి ఆకుకు ఈ విధంగా ఇలా పెట్టండి. ఇలా పెట్టేసి రాగాకు సింధూరం పూసి మీరు ఇది ఇలా ఈ విధంగా మడచండి. ఈ విధంగా మడిసిన తర్వాత ఈ రాగాకును తీసుకొని 11 రోజులు, రోజు 11 ప్రదక్షిణాలు, 11 రోజులు 11 ఆకులు రాలకున్నా కానీ ఒక ఆకుని తెంపుకొనైనా వచ్చి ఇలా సింధూరం పెట్టిన ఆకులు ఇలా మడిచి మీరు పడుకునే మంచం దగ్గరైనా సరే, కింద అయినా సరే, తలగడ అనేది ఉంటుంది కదా దిండు, ఆ దిండు కింద ఈ రాగాకుని ఇలా పెట్టుకొని 11 రోజులు నిద్ర చేయండి. నిద్ర అయిపోయిన తర్వాత 12వ రోజు ఈ 11 ఆకులు తీసుకొని మీరు పూజించే మందిరం, మీ ఇంట్లో దేవుడు మందిరం కాడ ఈ ఆకులు పెట్టి ధూప దీపం నైవేద్యం సమర్పించిన తర్వాత ఈ రాగాకు తీసుకొని పారే నీళ్ళల్లో, అంటే తొక్కుల్లో వేయకుండా పారే నీళ్ళు, కాలువలు, చెరువులు, కుంటలు ఏదైనా ఉంటే, మంచి వాటర్ ఉంటే వాటర్లో ఈ కాడని మన సైడ్ పెట్టుకొని ఈ సైడుగా ఈ 11 ఆకులు అక్కడ నిమజ్జనం చేసి మీరు వేసేటప్పుడు నాకు శీఘ్ర సంతానాన్ని ప్రసాదించు స్వామి, నాకు సంతానం కోసం నేను మీ కాడికి వచ్చాను, మొగ ఆడ సంతానం అనకుండా నాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించండి స్వామి అని మీరు నమస్కారం చేసుకొని ఇంటికి రండి. మీకు శీఘ్రమే సంతానాన్ని ప్రసాదిస్తాడు. ఇది సత్యం, ఇది నమ్మాలి, నమ్మి చూడండి, చేసి చూడండి. కానీ ఇది చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేది మెరుగుపడతాయి. గర్భసంచిలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, నీటి బుడగలు ఉన్నా, ఏదైనా దోషాలు ఉన్నా, గర్భదోషం ఉన్నా, సర్పదోషం ఉన్నా, ఏదున్నా కానీ అవి తొలగిపోయి సంతానం కలగడానికి, దారులు వెతికినట్టుగా సంతానం కలగడానికి మీకు దారి వస్తుంది. తప్పకుండా సంతానం అనేది అవుతుంది. అది నమ్మి చేయండి. ఇది ఒక తాంత్రిక రెమెడీ అనొచ్చు, ఇది దైవ సంకల్ప శక్తి అనుకోవచ్చు. దేవుడు ఉన్నాడనేది ఎంత నిజమో ఈ చెట్టులో దైవం ఉన్నదన్నది అంత నిజం. ఇది చెప్పడం మోసం కాదు, ఇది చేయడం వల్ల పెద్ద ఖర్చు కాదు. 11 రోజులు కుంకుమ పసుపు తీసుకెళ్ళాలి, 11 రోజులు చేసి చూడండి. హర హర మహాదేవ్ శంభో.